Pushpa 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తేదీన భారీ అంచనాలతో విడుదల కాబోతోంది. ఇప్పటికే ఈ చిత్ర యూనిట్ కూడా ఈ చిత్రానికి సంబంధించినటువంటి ఎన్నో ప్రమోషనల్ యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉంది. అయితే ఇక్కడ క్యాప్టెన్ ఆఫ్ the షిప్గా చెప్పుకునేటువంటి Sukumar మాత్రం ఏ ఒక్క ప్రమోషనల్ ఈవెంట్లో కనబడడం లేదు. సేమ్ పుష్ప పార్ట్ 1కి చేసినట్లుగానే ఇప్పుడు పార్ట్ 2 కూడా చేస్తూ ఉన్నాడు అంటూ ఇప్పుడు Sukumar మీద కొన్ని విమర్శలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ప్రమోషనల్ యాక్టివిటీస్లో Sukumar ఎందుకు లేరు, అసలు ఏం జరుగుతుంది అనేది మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
Pushpa 2 చిత్రానికి సంబంధించినటువంటి ప్రమోషనల్ యాక్టివిటీస్ చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. అయితే ఎక్కడ చూసినా హీరో మాత్రమే కనపడుతున్నాడు, కానీ క్యాప్టెన్ ఆఫ్ the షిప్గా చెప్పుకునేటువంటి Sukumar మాత్రం ప్రమోషనల్ యాక్టివిటీస్లో ఎక్కడా కనపడటం లేదు. సేమ్ పుష్ప పార్ట్ 1కి కూడా ఆయన గతంలో ఇలాగే చేశారు, ఇప్పుడు పార్ట్ 2 విషయంలో కూడా అలాగే చేస్తూ ఉన్నారు. ఏంటి అసలు Sukumar గారు ప్రమోషనల్ యాక్టివిటీస్కి ఎందుకు రావడం లేదు? అసలు ప్రమోషన్స్ చేయాల్సినటువంటి బాధ్యత ఒక డైరెక్టర్గా Sukumar మీద ఉంది, కానీ ప్రమోషనల్ యాక్టివిటీస్లో ఎక్కడా Sukumar ఎందుకు లేడు, అసలు ఏం జరుగుతోంది?
పుష్ప 1కి ఆయన Sukumar అప్పుడు జరిగినటువంటి ఈవెంట్ ఎన్నైతే ప్రమోషనల్ ఈవెంట్స్ జరిగాయో వాటిలో ఏ ఒక్క దాంట్లోనూ ఆయన కనపడలా. సినిమా రిలీజ్కి 2 రోజుల ముందో 3 రోజుల ముందో ఒక ప్రీ రిలీజ్ ప్రెస్ మీట్ అని జరిగింది. దానికి మాత్రం ఆయన అటెండ్ అయ్యాడు, ఆ ఒకే ఒక్కదానికి. ఇంకంతే, ఇంకా ఆయన ఇంటర్వ్యూలు లేవు, ఏమీ లేవు. అంటే మీడియా ముందుకు రాలేదు, జనం ముందుకు రాలేదు ఆయన. అయినప్పటికీ కూడా ఓవరాల్గా చూసుకుంటే పుష్ప 1 అనేది ఆ రోజు చరిత్ర సృష్టించింది. ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత 3 ఏళ్లుగా ఆయన పుష్ప 2ని చెక్కుతానే ఉన్నాడు. ఇక్కడ చాలామంది సినిమా వాళ్ళు, సినిమా జనాలు కానివ్వండి, విశ్లేషకులు కానీ విమర్శకులు కానీ ఒకటి పాయింట్ని లేవనెత్తుతున్నారు. రాజమౌళి లాంటి వాడే చాలా ముందుగా తను ఏదైతే ఒక టార్గెట్ పెట్టుకున్నాడో, రిలీజ్ డేట్ టార్గెట్, దానికి 10 రోజుల ముందే సినిమాను కంప్లీట్గా మొత్తం ర్యాపప్ చేసేసి టోటల్ post-production వరకు
లాక్ చేసేసుకొని.
ఆయన ఆ సినిమా చూసుకుంటే మనం ట్రిపుల్ ఆర్గా చూసుకున్నా కూడా వారం రోజుల ముందే వెళ్ళిపోయిన బాక్సులు అన్ని చోట్లకి.
అవును.
అంత ప్లానింగ్తో ఆయన చేస్తూ ఉంటే మళ్ళీ ఆయన ఎలా చేస్తాడు సినిమా మనకు తెలుసు, ఆయన సినిమాల క్వాలిటీ ఎలా ఉంటుందో మనకు తెలుసు కదా. అట్లాగే ఈవెన్ మొన్న దేవరకి కొరటాల శివ కూడా అంతే చేశాడు, అంతకుముందు త్రివిక్రమ్ శ్రీనివాస్ కూడా అంతే చేశాడు.
అవును.
తన సినిమాలకు సంబంధించి తను డైరెక్టర్గా ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆ ప్రమోషనల్ ఈవెంట్స్ని దగ్గరుండి నడిపించాల్సిన బాధ్యత దర్శకుడిదే అని అందరూ చెప్తారు. కానీ ఎందుకో Sukumar సినిమాలకు వచ్చేటప్పటికి అది జరగట్లేదు. పుష్ప 1 అలా చేశాడు. ఇప్పుడు మనకి తెలుసు కదా, ఆగస్ట్ 15th రావాల్సిన సినిమా 4 నెలలు వెనక్కిపోయి డిసెంబర్ 5కి వచ్చినా కూడా అంత టైం ఆయన పెట్టుకొని ఎందుకు ముందుగానే సినిమాను పూర్తి చేయలేకపోయాడు? ఇప్పుడు కూడా సేమ్ అదే పార్ట్ 1కి ఎలాంటి పద్ధతి అవలంబించాడు, ఇప్పుడు కూడా అదే పద్ధతి, అదే సీన్ ఏంటి ఈ సినిమాకు కూడా అని చాలా అర్జున్ ఫ్యాన్స్ అయితే చాలా డిసప్పాయింట్మెంట్ గురవుతూ ఉన్నారు. ఇప్పుడు
అంటే అసలు ఈ చిత్రానికి సంబంధించినటువంటి వర్క్ ఇంకా ఫినిష్ అవ్వలేదా, అసలు షూటింగ్ అయినా ఫినిష్ అయిందా, ఈ చిత్రం ఆ డేట్కే రిలీజ్ అయిద్దా లేదా అంటే కూడా నిన్న మొన్నటి వరకు ఎంతోమంది అభిమానులు అయితే కొన్ని సందేశాలు అంటే సందేహాన్ని నివృత్తి అంటే వ్యక్తం చేశారు.
వ్యక్తం చేస్తాను,
అయితే ప్రొడ్యూసర్లు మాత్రం వారికి క్లారిటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ ఇప్పుడు మళ్ళీ ప్రమోషనల్ యాక్టివిటీస్లో అసలు Sukumar గారు కనపడకపోవడంతో మళ్ళీ అభిమానుల్లో ఒక ఆందోళన, ఏంటి ఇంకా Sukumar గారు ఈ వర్క్లోనే ఉన్నారా, ఇంకా వర్క్ ఇంకా ఫినిష్ అవ్వలేదా?
అసలు వస్తా లేదా సినిమా? ఇప్పుడు పాట్నాలో చాలా గ్రాండియర్గా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చేశారు. నార్త్లో Allu Arjun కి ఎలాంటి ఇమేజ్ ఉంది, క్రేజ్ ఉంది అనేది చాలా స్పష్టంగా పాట్నాలో జరిగినటువంటి ఆ ఈవెంట్ చూపించింది మనకి. అంటే ఇక్కడ మనం ఎంతగా ఆయన అభిమానులు ఆరాధిస్తున్నారో అంత సంఖ్యలో అక్కడ ఆయనకి అభిమానులు తయారయ్యారు నార్త్ బెల్ట్ కూడా. పైగా మాస్ బెల్ట్ అది. బీహార్ అనేది ముంబై కాదు, పెద్ద మాస్ బెల్ట్ అది.
అవును,
మరి అక్కడ ఆయన మేనియా చూసి అందరూ కూడా ఆశ్చర్యపోయారు, షాక్ అయిపోయినటువంటి సందర్భం. నిన్న చెన్నైలో చూసుకుంటే అక్కడ ఈ కిసిక్ సాంగ్ సంబంధించినటువంటి ఈవెంట్ అది, ఆ పాట లాంచ్ చేశారు. సో అందులో యాక్ట్ చేసినటువంటి, డ్యాన్స్ చేసినటువంటి శ్రీలీల కూడా దానికి వచ్చింది హీరో హీరోయిన్లతో పాటు. ఇదే సందర్భంలో Sukumar గురించి కూడా తన ప్రసంగంలో Allu Arjun ప్రస్తావించాడు. సో సుక్కు post-production వర్క్లో బిజీగా ఉన్నాడు, అందుకని తను రాలేకపోయాడు అని. సో ఇంకా 9 రోజుల్లో సినిమా, 9-10 రోజుల్లో సినిమా పెట్టుకొని రిలీజ్ పెట్టుకొని నువ్వు ఇంకా ఆ పనుల్లో మునిగి తేలుతూ చివరిదాకా
అంటే ఒక పట్టాన ఏది నచ్చదంటారా?
అంటే చేసిన తర్వాత కూడా దీన్ని ఇంకా బెటర్ చేస్తే బాగుంటుందేమో అనేది ఆ తపంతోనే ఆయన ఇవన్నీ కూడా మళ్ళీ దాంట్లోనే, అంటే మనం ఫైనల్ కాపీ వస్తుంది.
ఓకే.
ఫైనల్ కాపీ వచ్చిన తర్వాత అంటే మొత్తం అంతా post-production వర్క్ అంతా అయిపోయి, ఎడిటింగ్ వర్క్ అంతా అయిపోయి, రీ రికార్డింగ్ అంతా అయిపోయి, మొత్తం చివరికి ఫైనల్ కాపీ అని ఏదైతే అంటే విఎఫ్ఎక్స్తో సహా అన్నీ టోటల్ వర్క్ అంతా ర్యాపప్ అయిపోయి మనం ఏదైతే ఇంకా సెన్సార్కి తీసుకువెళ్ళాలా అది ఫైనల్ కాపీ. దానికి కూడా యాక్చువల్గా 28వ తేదీ సెన్సార్కి వీళ్ళు ఆల్రెడీ అప్లై చేసుకున్నారని తెలుస్తూ ఉంది. 28వ తేదీ, 28వ తేదీకి వాళ్ళకి ఇవ్వాలి కాపీ. ఈయన ఇంకా చెక్కుతానే ఇప్పటికీ చెక్కుతానే ఉన్నాడు అని చెప్పేసి అంటున్నారు. కొంతమంది అయితే బాలీవుడ్ వాళ్ళు అయితే అక్కడ ట్యాబ్లాయిడ్లు కానీ అక్కడ మీడియా హౌసెస్ అయితే ఇంకా 7 రోజులు షూటింగ్ ఉంది, నెలాఖరు దాకా జరిగే అవకాశం ఉంది, ఇంకా అంటే క్లైమాక్స్కి సంబంధించి 4-5 రోజుల వర్క్ ఉంది, ఒక పాటకు సంబంధించి 2 రోజుల వర్క్ ఉంది అని ఇట్లా రాసుకొచ్చాయి. సో పాటలు అన్నీ అయిపోయాయి నాకు తెలిసి. క్లైమాక్స్ అనేది ఎప్పుడో తీసేశారు. సో అదంతా కూడా కేవలం వదంతులనే మనం అనుకోవాలి నాకు తెలిసి. అంటే ప్యాచ్ వర్క్ కొన్ని ఎక్కడైతే కొన్ని ఫిలప్స్ ఉంటాయి వాటికి సంబంధించిన వర్క్ ఏదో జరుగుతుందని మాత్రమే, అది కూడా ఒక వారం రోజుల క్రితం మనకు తెలిసినటువంటి మాట. సో ఇప్పుడు ఏదైతే ఆ విఎఫ్ఎక్స్ వర్క్ ఉందో తనకి ఇంకా ఎక్కడో కొంచెం లోట్లు కనిపిస్తూ ఉన్నాయి, అందుకు దాన్ని కూడా కరెక్షన్ చేసుకుంటూ ఉన్నాడు ఆ ఫైనల్ కాపీ కోసం అని చెప్పేసి చెప్తూ ఉన్నారు.
ఓకే.
ఇవన్నీ ఇన్సైడర్స్ చెప్తున్నటువంటి మాటలు. కానీ ఏదైతే పాట్నాలో నువ్వు ట్రైలర్ లాంచ్ చేసావో ఆ టైంకే తను ఫ్రీ అయిపోవాలి. అప్పటికే ఫ్రీ అయిపోయి తను ముందుండి ఈవెంట్స్ అన్నీ కూడా చేసుకుంటూ రావాలి. ఇప్పుడు రెండే అయినాయి, ఇంకా బెంగళూరు, కొచ్చి ఉంది, బెంగళూరు ఉంది, ముంబై ఉంది, హైదరాబాద్ ఉంది, నాలుగు ఈవెంట్లు. యాక్చువల్గా కోల్కతా కూడా అన్నారు, మరి అది ఏమైందో తెలియదు. ఎందుకంటే బెంగాలీలో కూడా ఈ సినిమా రిలీజ్ అవుతూ ఉంది, 6 భాషల్లో రిలీజ్ అవుతూ ఉంది.
ఓకే.
కోల్కతా కూడా ఉంది, మరి కోల్కతా వెళ్తున్నారా లేదో తెలియదు. సో ఇన్ని ఇంకా ఈవెంట్లు పెట్టుకొని నువ్వు ఇంకా దాంట్లోనే తుది మెరుగులు ఇంకా దిద్దే పనిలోనే ఉండటం అనేది చాలామందిని ఇబ్బంది పెడుతుంది. ప్రధానంగా Allu Arjun ఫ్యాన్స్ అయితే Sukumar మీద గరం గరంగా ఉన్నారు. సో నువ్వు ముందు కనపడాల్సింది నువ్వు కదా, వీళ్ళందరిని పంపించేసి నువ్వు మాత్రం ఎక్కడో ఉంటున్నావు అని చెప్పేసి. అంటే Sukumar తనేంటి మాటల్లో కంటే చేతల్లో చూపించాలి అనే తత్వం అయింది. మామూలుగానే తక్కువ మాట్లాడతాడు, కొంచెం రిజర్వ్డ్గా ఉన్నట్టు బయటకు వస్తే రిజర్వ్డ్గా ఉన్నట్టు కనిపిస్తాడు. కానీ Sukumar ఎంత టాలెంటెడ్ అనే విషయం అందరికీ తెలుసు, ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ. నో డౌట్ మనం గర్వించదగ్గ, తెలుగు వాళ్ళు గర్వించదగ్గ డైరెక్టర్. ఆ కన్సర్న్ Allu Arjun కూడా ఉంది. ఎందుకంటే Allu Arjun కి ఆర్య లాంటి సినిమానిచ్చి ఈరోజు ఈ స్థాయికి రావటంలో, అంటే పాన్ ఇండియా స్టార్ కావటంలో మొదట స్టార్ అయింది అతనితోనే, తర్వాత పాన్ ఇండియా స్టార్ అయింది అతని వల్లే. అప్పుడు ఆర్య, ఇప్పుడు పుష్ప. సో ఇప్పుడు pushpa 2 అనేది ఏ స్థాయి క్రేజ్ ఉందో మనం చెప్పాల్సిన పని లేదు. సో ఏదేమైనా ఇప్పుడు తన మీద అందరూ కూడా బాణాలు ఎక్కువ పెడుతున్నారని Sukumar కి తెలుసు. అయినా తన వీక్నెస్ ఏంటి, చివరిదాకా అక్కడే కూర్చోవటం. మరి కనీసం రేపు జరగబోయే ఈ 3-4 మేజర్ ఈవెంట్లు ఏవైతే ఉండేవో వాటిల్లోనే సరే ఆయన పార్టిసిపేట్ చేయాలి, మాట్లాడాలి అని చెప్పేసి ఫ్యాన్స్ అందరూ కూడా కోరుకుంటున్నారు. మరి ఎప్పుడు ఆయన ముందుకు వస్తాడో మరి చూడాలి మరి అయితే.
Okay sir, thank you so much.
Thank you.